మీరు చూస్తున్నారు RBN Media. ఈరోజు ఉగాది పర్వదినం కావడంతో ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమలలో ఉగాది కార్యక్రమాన్ని దేవస్థానం వారు అంగరంగ వైభవంగా కండక్ట్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి దేవస్థాన సిబ్బంది, ఆలయ అధికారులు, చైర్మన్ వారు, అదేవిధంగా మీడియా, భక్తజనంతో, వేద విద్యార్థులతో ఉగాది మండపం కనుల విందుగా ఉంది.
నిష్ప్రవ్యూహ ప్రణయఘటితం దేవి నిత్యానపాయం విష్ణుస్తు చేత్యనవధి గుణం ద్వంద్వమన్యోన్యలక్ష్యం భజంతే వేలాభంగప్రశమనపరం వైదికం ధర్మసేతుం సేవే విద్యుదసమఖిలామౌళిమాలార్చితం తే సిద్ధిక్షేత్రం శమిత విపదాం సంపదాం పాదపద్మం యస్మిన్నేహిన్నమిత శిరసో యాపయిత్వా శరీరం.
మూడవది నీరసాధిపత్యం కూడా ఇచ్చారు. ఇక్కడ రసాది అపరసస్యాధిపతి కుజ అన్నారు. అపరములంటే ధాన్యములు, తృణధాన్యాలు. మనకందరికీ తెలుసు కదా, ఈ నవగ్రహాలకి సంబంధించినటువంటి ధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తృణధాన్యములుగా చెప్పారు. గోధుమలు ఇత్యాదులన్నీ కూడా అవన్నీ కూడా సస్యాధిపతి అపరసస్యాధిపతి కుజుడవడం వల్ల వాటి వాటికి ఆ కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అవి పంటలు జాగ్రత్తగా చూసుకోవాలి అన్నారు. ఒక ప్రక్కన నల్లని ధాన్యములు పండుతాయి, నల్లని భూములు పండుతాయి అని చెప్తూ మళ్ళీ గోధుమలు ఇత్యాదివన్నీ కూడా కొంచెం తగుమాత్రంగా ఉంటాయి అన్నారు. మనందరం కూడా ధాన్యం మామూలు.